నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటన సందర్భంగా కవరేజ్ కి వెళ్లిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివపై వైసీపీ నాయకులు దాడికి పాల్పడిన ఘటనను పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్ గారు తీవ్రంగా ఖండించారు. బుధవారం సాయంత్రం బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివాను ఎమ్మెల్యే మురళీమోహన్ పరామర్శించి ధైర్యం చెప్పారు.
ఇప్పటి వరకు ఒప్పుకునే ప్రసక్తే లేదు. ధైర్యంగా ఉండండి, ఇతనికి అండగా మేము ఉంటాం, ప్రభుత్వం ఉంటుంది. ఏం జరిగింది? పాత్రికేయుణ్ణి విచక్షణారహితంగా దాడి చేసి కొట్టి గాయపరిచి ఆసుపత్రి పాలు చేయడం జరిగింది. సుమారుగా 25 సంవత్సరాలుగా మచ్చలేనటువంటి వ్యక్తిగా పనిచేస్తున్నటువంటి శివ ఈరోజు మీ దాష్టీకానికి బలి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అసలు నువ్వు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు మీడియా కవర్ చేయొద్దని ఏమైనా ఆంక్షలు పెట్టావా? అంటే నువ్వు చేస్తున్నటువంటి అరాచకాన్ని తీస్తే చంపేస్తావా? ఆపితే ఎస్పీని తొక్కించమని చెప్తావు. మీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక డిఎస్పీని రప్ప రప్పని చేయి నరకమని చెప్తాడు. సాక్షాత్తు నీ సమక్షంలో ఒక మాజీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి నారాయణ స్వామి, చిత్తూరులో మొన్న ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి విజయానంద రెడ్డి పక్కన నిలబడి ఉండగా, అయ్యా మీరందరూ నాకు తెలిసిన వాళ్ళు, నన్ను వీళ్ళు కొడుతున్నారంటే మానవత్వం లేకుండా కనుసైగ చేసేట్టు నుంచి వెళ్ళిపోతారా? వాళ్ళు విచక్షణ రహితంగా మూర్ఖంగా శివ మీద దాడి చేయడం జరిగింది. ఈరోజు అతని ప్రాణానికి ఏమైనా అయితే వారి కుటుంబ సభ్యుల్ని ఎవరు కాపాడుతారు? వారి కుటుంబానికి ఎవరు భరోసా ఇస్తారు?
జర్నలిస్టులు అంటే నీకు ఏ రకంగా కనిపిస్తున్నారు? మార్కెట్ యార్డ్లోకి వచ్చావు, ఒక్క రైతు లేడు, ఒక వ్యాపారి లేడు, ఒక ఫ్యాక్టరీ యజమాని లేడు. నీ కార్యకర్తలను మందల మందలుగా వేసుకొచ్చి ఇక్కడికి వచ్చి హైడ్రామా చేసి అరాచకం సృష్టించి నీ పాటికి నువ్వు వెళ్ళిపోతుంటే నువ్వు సమాజ ఉద్ధారకుడని, నువ్వు జన ఉద్ధారకుడని, నువ్వు పెద్ద పోటుగాడు అని పేపర్లు మీడియా రాయాలా? నిజాన్ని రాయడం సహించలేవా? మార్కెట్ యార్డ్లోకి వెళ్తే నీ జనమంతా తొక్కిన తొక్కుళ్ళకి దాదాపుగా 2-3 టన్నుల కాయలు ఎందుకు పనికి రాకుండా పోయాయి. 5 ట్రాక్టర్ల కాయల్ని రోడ్డు పాలు చేసి ట్రాక్టర్లతో తొక్కిచ్చావు. ఈ ప్రాంతంలో పంటకి అత్యంత గౌరవం ఇస్తారు. పంట రాగానే పూజ చేసి కర్పూర హారతులిచ్చి కొబ్బరికాయలు కొట్టి ఆ తర్వాతే ప్రతి పంటని తినే ఒక గొప్ప సంస్కృతి ఉంది. అలా మామిడికాయల కోసమని నువ్వు ఇక్కడికి వచ్చి నీ వికృత చేష్టలు ఏం చేశావు? కనీసం ట్రాక్టర్లు తొక్కుతున్నప్పుడైనా నీ కళ్ళారా చూసి ఆనందపడ్డావే, ఆపండని చెప్పావా? నేను వచ్చింది ఆ మామిడికాయల ధరల కోసమే, నేను వచ్చింది ఆ రైతుల కోసమే అని చెప్పావా? ఎంతమంది రైతులతో మాట్లాడావు? ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది రైతులు నిన్ను కలిశారు? ఎంతమంది రైతులతో నువ్వు మాట్లాడావు చెప్పగలవా? చేసుకుందామన్నటువంటి నాయకుడు చరిత్రలో మిగిలినటువంటి దాఖలాలు లేవు. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీ పార్టీ నాయకులు క్రమశిక్షణ తప్పారు. అసలు నువ్వే క్రమశిక్షణలో. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక ఎస్పీ కారు కట్టం కొట్టించి నువ్వు నిబంధనలకు అతిక్రమించి వస్తున్నావు. ఈ నిబంధనల మేరకు నువ్వు నడుచుకోవట్లేదని చెప్తే అడ్డుగా ఉన్నటువంటి ఎస్పీని తొక్కించుకోము అంటావా? ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? నువ్వే ఇంత బరి తెగించావు కాబట్టి నీ ఎదవ సైన్యం, నీ అల్లరి మూకలు, నీ పెయిడ్ గ్యాంగ్ ఈరోజు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయడం జరిగింది. ఇది క్షమించరానటువంటి చర్యగా భావించాలి. నేను పోలీసులు కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాను, శివ మీద దాడి చేసినటువంటి ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాలి. అతనికి ప్రాణహాని కూడా ఉంది, కొంతమంది నాయకుల ద్వారా ప్రాణహాని కూడా ఉంది. ఎందుకంటే అతన్ని హెచ్చరించారు, అక్కడ కొట్టారు మార్కెట్ యార్డ్ దగ్గర, హాస్పిటల్లో ఉంటే ఇక్కడ కూడా వచ్చి అతనికి నిఘా పెడతారా? అతని చుట్టూ తిరుగుతారా? భయభ్రాంతులకు గురి చేస్తారా? అంటే మీడియాలో పనిచేయనివరా ఎవరిని? మీకు అడుగులకు ముడుగులు ఎత్తితే ఆ పచ్చ మీడియా తప్ప మిగతా ఎవరిని పనిచేయనిరా? చెప్పండి. ఆ బులుగు మీడియాని ప్రపంచానికి అంకితం చేశారా? ఏం చేస్తున్నారు? ఇంత అరాచకత్వం మంచిది కాదు ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యంలో అరాచకానికి తావులేదు. ఇది మీ అంతానికి, మీ పార్టీ అంతానికి ఆరంభమని హెచ్చరిస్తున్నాను.
ఎంత?